Welcome to P V R News. B J P అధికారంలో ఉంటే భారతదేశం సుభిక్షంగా ఉంటుందని, ఏ పార్టీ అధికారంలో ఉన్నా భారతదేశాన్ని కాపాడలేరని బిజెపి సీనియర్ నాయకులు బొగ్గవరపు మస్తాన్ రావు అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశానికి ఒకప్పుడు సుపరిపాలన అందించడానికి అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నారు, ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ ఉన్నారని అన్నారు. భారతదేశంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా భారతదేశాన్ని కాపాడలేరని, ఒక్క బీజేపీ మాత్రమే భారతదేశాన్ని కాపాడుతారని ఆయన పేర్కొన్నారు.
పార్టీ కార్యకర్తలకు, పార్టీ నాయకులకు, మీడియా ప్రతినిధులకు నమస్కారం. ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదున జరగబో సందర్భంగా పదకొండు నుంచి ఇరవై ఐదు వరకు పార్టీ ఒక కార్యక్రమం చేపట్టింది. ఆ కార్యక్రమం అటల్ మోడీ సుపరిపాలన. ఆ కార్యక్రమం యొక్క పేరులోనే సుపరిపాలన అనే విషయం ఉంది. అంటే సుపరిపాలన కావాలంటే సమర్థమైన ప్రధాని కావాలి. అది బీజేపీ సిద్ధాంతం. సమర్థ ప్రధాని, సుపరిపాలన. సమర్థమైన ప్రధాని ఉంటేనే సుపరిపాలన జరుగుతుంది అనేది నిజం. దానికి మొట మొదట అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు ఎందుకు పెట్టారు? బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశానికి మొదటి ప్రధాని బీజేపీ తరఫున అటల్ బిహారీ వాజ్పేయి. వారు చేసినటువంటి ఎన్నో సాహసమైన కృత్యాలు ఉన్నాయి. ఆయన చాలా బహుభాషా కోవిదుడు, ఆజన్మ బ్రహ్మచారి. ఈ భారతీయ జనతా పార్టీ పూర్వనామమైనటువంటి జనసంఘ పార్టీని డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ప్రారంభించిన తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్కి సరస సరసంఘ చాలకగా ఉన్నటువంటి గురూజీ గారి దగ్గరికి వెళ్ళి ముగ్గురు కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ నుంచి రాజకీయ పార్టీలు ఈ సిద్ధాంతాల మీద పనిచేస్తున్న రాజకీయ పార్టీకి ఇవ్వమని అడిగారు. అడిగినప్పుడు వారు ముగ్గురు ఇచ్చారు. ఎవరిని? పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ ముగ్గురు ఇచ్చారు. ఆ రోజు నుంచి జనసంఘ్ తరఫున కాంగ్రెస్ రాజకీయ పార్టీలో ఉన్నాడు అటల్ బిహారీ వాజ్పేయి. భారతదేశానికి మొదట ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గతంలో ఎంతోమంది కాంగ్రెస్ ఎం ప్రధానమంత్రులు భారతదేశం అణు పరీక్షలు జరుపుద్దని ప్రకటించారు. అణు పరీక్షల యొక్క గొప్పతనం మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అయితే దానికి అగ్రరాజ్యాలు చేయడానికి వీల్లేదని అడ్డం తిరిగా అందులో మొదటి అమెరికా. వాళ్ళు ఎందుకు చేయొద్దని అంటే మాకంటే బలమైన వాడు ఎవరు ఉండకూడదు, ప్రపంచాన్ని మేమే శాసించాలనే దృష్టి ఉన్నవాళ్ళు అమెరికా. బ్రిటిష్ సామ్రాజ్యం ఇవన్నీ మనం చూసినే అవన్నీ అప్రస్తుతం, ఇప్పుడు చెప్పుకునే కాదు, టైం దండగా. అయితే ఆ వాళ్ళ తర్వాత ప్రధానిగా వచ్చినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి కూడా నేను అణు పరీక్షలు జరుపుతానని చెప్పాడు. దానికి అమెరికా అలానే స్పందించింది. కానీ అమెరికాకు అడ్డం తిరిగి అణు పరీక్షలు జరిపినటువంటి ఒక బలమైనటువంటి ధైర్యవంతుడు, సాహసవంతుడు అటల్ బిహారీ వాజ్పేయి. అటల్ బిహారీ వాజ్పేయి గురించి చెప్పాలంటే ఒక రోజు పడుతుంది, కానీ మనకంత సమయం, మనకంత అవసరం ఇప్పుడు లేదు కాబట్టి దాన్ని క్లుప్తంగా ముగిద్దాం. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధాని అయిన తర్వాత అణు పరీక్షలు జరిపితే వారు మనకు శాటిలైట్లు ఉంటాయి ఆకాశంలో, అంటే మనం ఏం చేస్తున్నారో ఇతర రాడార్లు కనిపెట్టే స్టేజ్లో ఉంటాయి. అటువంటి వాటికి కూడా అందనంత స్టేజ్లో దారి ఎడారిలో ఉసుక తుఫాను వచ్చినప్పుడు జరిపి ప్రపంచాన్ని ఏమిటి విచిత్రం అనిపించేటటువంటి స్టేజ్లో చేశాడు. అప్పుడు ఆయన ఒక ప్రకటన ఇచ్చాడు, అయ్యా భారతదేశం శాస్త్రీయంగా కానీ సైంటిఫికల్గా కానీ మేము చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాం, కాకుండా మా దగ్గర ధర్మం ఉంది, వేదం ఉంది, వేదాలన్నీ వేద సంస్కృతం ఇక్కడే సంస్కృత వేద పాఠశాలలు ఇక్కడ ఉన్నాయి, సంస్కృత పాఠశాలలు ఇక్కడ ఉన్నాయి. ప్రపంచానికి వేదాన్ని పరిచయం చేసింది మేము, మేధావులు ఉన్నది ఇక్కడ. అటువంటి మేము మీకు తెలియకుండా చేయడం పెద్ద గొప్ప కాదని చెప్పి ఆయన ప్రపంచంలోనే ఒక గుర్తెరిగే నాయకుడిగా గుర్తెరిగాడు ఆ రోజున. అది వాజ్పేయి గారి సంఘటన. ఆయన తరువాత చతుర్భుజి ప్రాజెక్ట్, వాజ్పేయి గారి కలల సాకారం అనే నినాదంతో ఆయన ఇప్పుడు ఇవాళ జరుగుతున్న రోడ్ల విస్తరణకి ఫస్ట్ స్థాపన చేసింది ఆయన, ఫస్ట్ ప్రారంభం చేసింది ఆయన. నాలుగు రహదారులు ఉండాలి, యాక్సిడెంట్లు జరగకూడదు, రహదారులతోనే అభివృద్ధి బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన చేశాడు. ఆ తర్వాత సరే ఎన్నో సాహస కార్యక్రమాలు చేశాడు, అవన్నీ మనం చెప్పుకునే సమయం ఉండకపోవచ్చు. నెక్స్ట్ అటల్ మోడీ సుపరిపాలన అనే దాంట్లో నెక్స్ట్ మోడీ గారు. మోడీ గారు కూడా ఆర్ఎస్ఎస్లో ప్రచారకంగా పనిచేశాడు. ఆర్ఎస్ఎస్ ప్రచారక నుంచి గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు. గుజరాత్ ముఖ్యమంత్రిగా పన్నెండేళ్ళు పనిచేసిన తర్వాత ఆ రాష్ట్రాన్ని భారతదేశంలో అతి తక్కువ స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అగ్ర అగ్ర రాష్ట్రాలకి సముద్రగేటట్టుగా తయారు చేసినటువంటి మహానుభావుడు. తర్వాత ప్రధానమంత్రిగా చేశారు. ప్రధానమంత్రిగా చేస్తున్నప్పుడు ఇవాళ పన్నెండు సంవత్సరాలు సుమారు ఆయన పనిచేస్తున్నారు. ఈ పన్నెండు సంవత్సరాల అభివృద్ధి మనందరి రోడ్డు విస్తరణ కానివ్వండి, విదేశాలతో ఇది కానివ్వండి, విదేశీ ప్రపంచ దేశాలను మెప్పించడం కానివ్వండి, భారతదేశం మీద ఉగ్ర దాడులు జరిపినప్పుడు భారతదేశం ఏ రకంగా స్పందించిందో చూపించి ఆయన ఒక ధైర్యవంతుడు, బలశాలి అనిపించుకున్నాడు ప్రపంచ దేశం. అంటే వీళ్ళ జోలి పోకూడదు, భారతదేశం జోలి ఎవరు పోకూడదు అనే దృష్టి పడేటట్టుగా చేసినటువంటి గొప్ప గొప్ప నాయకుడు అటల్ మోడీ మోడీ గారు. వారు ఇవాళ సుపరిపాలన చేస్తున్నారు. అంటే అభివృద్ధి కానివ్వండి, కేటాయింపులు కానివ్వండి, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ కేటాయింపులు ఇచ్చి పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, రాజధాని నిర్మాణం కూడా సొంత బాధ్యత, కేంద్రమే డబ్బులు ఇస్తుంది, రాష్ట్రం ఒక్క రూపాయి ఇవ్వాల్సిన పని లేదు, ఇస్తామన్నవాడు. అయితే మీకు ఒక మీడియా తరఫున ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే మోడీ గారి గొప్పతనం, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కిలో రెండు రూపాయలకి బియ్యం ఇచ్చాడు. ఆయన్ని ప్రజలందరూ దేవుడు అన్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఒక్క రూపాయికి బియ్యం ఇచ్చాడు, ఆయన మహానుభావుడు అన్నాడు. మరి గత నాలుగు సంవత్సరాలు ఇస్తానంటున్నాడు, కరోనా నుంచి ఇప్పుడు వరకు ఫ్రీగా ఇస్తానంటున్నాడు. ఇప్పుడు ఫ్రీగా బియ్యం ఇస్తుంటే మరి ఆయన దేవుడా మహానుభావుడు చెప్పాలని నేను ఎన్నో బహిరంగ సభల్లో కూడా చెప్పా. అవన్నీ మీరు వినే ఉంటారు, మా వాట్సాప్లో వినే ఉంటారు. అంటే ఆయన ప్రజాక్షేమమే ఆయన జయం, భారతదేశ అభివృద్ధి ఆయన జయం. భారతదేశం పటిష్టంగా ఉండాలి, ఏ దేశం కూడా మన వైపు కన్నెత్తి చూడకూడదు, మనం ఈ దేశానికి రక్షణగా ఉండాలన్న దృష్టితో ఆయనకు ఆర్మీకి త్రివిధ దళాలు దళాల పదులను పిలిచి నలభై వేల కోట్లు ఆయుధాలు తయారు చేసుకోవడానికి, భారతదేశం బలహీనమైన దేశం చూపించడానికి కేటాయించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీజీ. ఆయన ఆయన సుపరిపాలన అంటే మనందరం గ్రహించాల్సింది, నేను ప్రజలకి ఈ సందర్భంగా చెప్పాలి చెప్పాలనుకున్నది ఒకటే, బీజేపీ అధికారంలో ఉన్నంత వరకు ఉంటేనే భారతదేశం సుభిక్షంగా ఉంటుంది తప్ప ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ కూడా భారతదేశాన్ని కాపాడలేదు. భారతదేశానికి సుపరిపాలన ఇవ్వటానికి ఒకప్పుడు వాజ్పేయి అంటే వాళ్ళు నరేంద్ర మోడీ ఉన్నారు. రేపొద్దున ఎవరు ఉంటారంటే బీజేపీ వాళ్ళు ఉంటేనే సురక్షితమైన పాలన జరుగుద్ది, సుపరిపాలన జరుగుద్ది.
ఏడు ఆయన రమ్మనండి, మీరు రండి.
కాశీపతి గారు.
అయ్యో భలేవాళ్ళే.
కాశీపతి గారు.
యువత యువత ముందు రావాలి, యువత రావాలి.
కాశీపతి గారు కొంచెం వెనక్కు ఉండండి.
మీరు కొంచెం అట్లా ఇంకొంచెం వెనక్కి.
రండి
మీరు జ్యేష్ఠ కార్యకర్తలు, మీరే ఇక్కడ.
ఆ ఫోటోకి రావట్లా, ప్లేస్ లేదు, ఫోటో రావట్లా.
క్రాంతి గారు పక్కకు ఉండండి.
రండి, ఒక ఫోటో తీయండి గురువు గారితో. ఆయన సీనియర్ నాయకులు,
సీనియర్ నాయక్.
మా పార్టీ సిద్ధాంతం అది. నరేంద్ర మోడీ సైతం ఇలాంటి వాళ్ళని కలవాల్సింది వస్తే పెద్దవాళ్ళని.
మస్తాన్ రావు గారు ఇప్పుడు ఆయన అంటే ఎప్పటి నుంచో పార్టీలో పనిచేస్తున్నారు.
అందుకే కదా పాదాలకు నమస్కారం చేశారు.
మీకు మామూలుగా పరిస్థితి కావాలంటే నా